ఈనాటి మహిళావాణి స్త్రీల కార్యక్రమంలో ముందుగా సంఘర్షణ కథానిక వింటారు. రచన సిహెచ్ చంద్రావతి గారు, పఠనం డి శ్రీదేవి గారు.
కమాన్ కమాన్ కళావతి, నేనేలే ఇక నుంచి నీకు గతి అని వెకిలి నవ్వుతో తనతో పాటు ఇంకో నలుగురు పోకిరీలను వేసుకుని సిరి వెంటపడి ఏడిపిస్తున్నాడు చారల చొక్కా అబ్బాయి. కొంచెం దూరం నుంచి మరో పది మంది మూక కేకలు ఈలలు వేస్తూ అరుస్తూ వాడిని మరింతగా రెచ్చగొడుతున్నారు. ఇంతలో చటుక్కున సిరి చేపట్టుకొని, పద పద, ఎవరికంటా పడకుండా చెట్ల చాటు నుండి వెళ్ళిపోదాం తొందరగా, స్నేహితురాల్ని గబగబా లాక్కెళ్ళిపోయింది మహి. అవును సిరి, ఈ మధ్య ఏమిటి మరీ రెచ్చిపోతున్నారు వాళ్ళు? నువ్వేమో పెద్ద తప్పు చేసిన దానిలా తలదించుకుని వస్తున్నావు పిరికిదానిలా, తరగతి గదిలోకి రాగానే అడిగింది మహి. పేలవంగా ఒక నవ్వు నవ్వి అదే జవాబుగా బదిలిచ్చి తలదించుకుంది సిరి. చదువులో చురుకుగా ఉండే నీకు ఇలాంటి వ్యవహారాలలో ఇంత అమాయకత్వం పనికిరాదు సిరి, ముభావంగా మొహం పెట్టింది మహి. హైస్కూల్ వరకు మాది అమ్మాయిల స్కూల్ అవడం వలన ఎప్పుడూ అబ్బాయిలతో మాట్లాడడం ఎరుగను మహి, అందుకే ఈ భయం నాకు. ప్లీజ్ మహి, నన్ను అర్థం చేసుకో, గడ్డం పుచ్చుకొని బ్రతిమాలింది సిరి. అయినా ఈ మధ్య నీవు ఏదో ఆందోళనతో ప్రతి విషయానికి కంగారు పడుతూ ఉండటం గమనిస్తూనే ఉన్నానులే అన్న స్నేహితురాలి మాటలకి ఒక్కసారిగా పిడుగుపడినట్లు సిరి ముఖం మాడిపోయింది. నాకు తలనొప్పిగా ఉంది, ఇంటికి వెళ్ళిపోతాను అనేసి వెనక్కి తిరిగి చూడకుండా విసవిసా వెళ్ళిపోతున్న సిరిని ఆశ్చర్యంగా చూసింది మహి. ఇంటికి వెళ్ళి గదిలో తలుపేసుకుని వెక్కి వెక్కి ఏడవసాగింది. మనసులో అలజడి, ఎడతెగని ఆలోచనలు. జరిగిన విషయం నాన్నగారికి చెప్తే అర్థం చేసుకుంటారా? లేదా నన్నే అపార్థం చేసుకుని నాలుగు చివాట్లు పెట్టి చదువు మాన్పించేస్తారా? అమ్మకి చెప్తే తను కూడా ఆడదే కదా, అర్థం చేసుకోలేదా? లేదంటే చదువు మాన్పించి వంటగదికి అంకితం చేస్తుందా? ఆ సంఘటన చెప్తే చావే శరణ్యం అంటుందా? ఎవరితో నా బాధ చెప్పుకోవాలి? పోనీ స్నేహితులతో చెప్తే అమ్మో వద్దు వద్దు, అసలు వాళ్లే కదా ఈ మానసిక వేదనకు కారణం. నావి నాకిచ్చేయి, లేదంటే చంపేస్తాను. నిద్రలో కేకలు వేస్తున్న సిరిని పొదివి పట్టుకుని లేపి మంచినీళ్లు తాగించింది సిరివాళ్లమ్మ సుజాత. సిరి ముఖానికి పట్టిన చెమటలు తుడుస్తూ, ఏమ్మా ఏదైనా పీడకలా లాలనగా అడిగింది. ఆ అవునమ్మా కంగారుగా అనేసి అటు తిరిగి పడుకుంది. ఆ పరిస్థితిలో ఉన్న కూతుర్ని చూస్తూ ఆలోచనలో పడింది సుజాత. చలాకీగా నవ్వుతూ తనని సరదాగా ఆటపట్టించే సిరి ఈ మధ్య చాలా ముభావంగా ఉండటం, గదిలో ఒంటరిగా గడపటం, తిండి మీద ధ్యాస తగ్గిపోవడం అన్నీ గుర్తుకు తెచ్చుకొని కర్తవ్యం నిర్ణయించుకుంది సుజాత. హాయ్ సిరి, ఎలా ఉన్నావురా?
బాగున్నా ఆంటీ. శైలజ ఆంటీని చూడగానే తెలియకుండానే హుషారు వచ్చేస్తుంది సిరికి. శైలజ ఆంటీ పెద్ద కాలేజీలో ప్రొఫెసర్, అమ్మకు చిన్ననాటి స్నేహితురాలు. వీలు కుదిరినప్పుడల్లా వచ్చి అమ్మతో బాల్య జ్ఞాపకాల సెలయేటిలో సేదతీరి వెళ్తుంది. అమ్మ ఎదురా సిరి? ఇంట్లో అటు ఇటు చూస్తూ ప్రశ్నించింది శైలజ. పక్కింటి వాళ్లు పిలిస్తే వాళ్లతో ఇప్పుడే గుడికి వెళ్ళిందాంటీ. అయితే ఈరోజు నా ముచ్చట్లు నీతోనే రా. సిరి చేయి పట్టుకుని పక్కన కూర్చోబెడుతూ సోఫాలో కూర్చుంది శైలజ. జీవంలేని నవ్వుతో పసలేని కబుర్లు చెప్తున్న సిరి తలమీద చేయి వేసి, ఏరా నాతో చెప్పకూడదా నీ సంఘర్షణేంటో? నేనున్నాను కదరా నీకు ఆప్యాయంగా అడిగింది శైలజ. ఆ ఆత్మీయతకు గట్టు తెగిన గోదారయ్యింది. తల్లి ఒడికి చేరిన తువ్వాయయ్యింది సిరి. గుండెల్లో బండలా ఉన్న వేదనను శైలజాంటీతో పంచుకుంది. ఓస్ ఇంతేనా? ఇంత చిన్న సమస్యకు అంత బెంగ పెట్టుకున్నావా? ఈ సమస్యను ఇంతటితో నువ్వు మర్చిపో. ఇక నుంచి ఆ సమస్య నాది. నాది మాత్రమే కాదు, ఆడవాళ్లుగా పుట్టిన ప్రతి ఒక్కరిదీను. నువ్వు ప్రశాంతంగా ఉండు సిరి అంటూ అభయమిచ్చింది శైలజ. ఆంటీ, అమ్మకు మాత్రం ఈ విషయం చెప్పొద్దు ప్లీజ్ అని విన్నవించుకుంది సిరి. సరే చెప్పను, కాని మునుపటి సిరిలానే చిరునవ్వులు చిందిస్తూ హుషారుగా ఉంటానని మాటివ్వు నాకు. సరే ఆంటీ. చెమ్మగిల్లిన కళ్ళను తుడుచుకుంటూ మనసును కాస్త తేలికపరుచుకుని చిన్నగా నవ్వింది సిరి. శైలజ తిన్నగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన స్నేహితురాలు ఇన్స్పెక్టర్ ఝాన్సీకి విషయమంతా చెప్పింది. తన సిబ్బందిని శైలజని కూడా వెంటపెట్టుకుని నవీన్ ఇంటికి వెళ్ళింది ఝాన్సీ. నేనా? నేనేం తప్పు చేయలేదు దబాయిస్తున్న నవీన్ చెంప చెళ్ళుమనిపిస్తూ అతని చేతిలోని మొబైల్ లాక్కుని లాక్ ఓపెన్ చేయించి పరిశీలించింది ఝాన్సీ. అవును, నువ్వు చెప్పింది నిజం, ఇదిగో చూడు. ఫోటోలు పరిశీలించిన పిమ్మట ఝాన్సీ ఆ ఫోన్ని శైలజ చేతికి ఇచ్చింది. వెంటనే నవీన్ను అరెస్టు చేయించి ఆ ఫోన్ తీసుకుని కాలేజీ కంప్యూటర్ డిపార్ట్మెంట్కి వెళ్ళింది శైలజ. అబ్బాయిల మొహాలు ఫోటోలు తీసుకుని వేరే మగవాళ్ల అర్ధనగ్న శరీరాలకి జతపరిచి తన స్వరం జతపరుస్తూ ఒక చిన్న లఘుచిత్రం తయారు చేయించింది. ముందు తమ కళాశాల అసెంబ్లీలో ఆ చిత్రాన్ని ప్రదర్శించింది. మార్ఫింగ్ చేసిన రకరకాల ఫోటోలు మరియు ప్రముఖుల మొహాలు కూడా మార్ఫింగ్ చేసి అపహాస్యం చేసిన ఫోటోలు వరుసగా కదులుతూ ఉండగా బ్యాక్గ్రౌండ్లో శైలజ స్వరం కంగున మ్రోగుతుంది. ముఖ్యంగా అమ్మాయిలు ఇటీవల సెల్ఫీలని, పుట్టినరోజని స్నేహితులతో వివిధ భంగిమలలో ఫోటోలు తీసుకొని ఫేస్బుక్లోనూ వాట్సాప్ డీపీల్లోనూ స్టేటస్లోనూ పెడుతున్నారు. దానిని అవకాశంగా తీసుకుని కొంతమంది ఆకతాయిలు నగ్నంగా ఉన్న దేహాలకు అమ్మాయిల ముఖాలు పెట్టి ఆ ఫోటోలను చూపించి బెదిరించి సొమ్ము చేసుకోవడమో మానప్రాణాలు దోచుకోవడమో చేస్తున్నారు. ఆ చిత్రం చూస్తున్న కళాశాల విద్యార్థులందరూ అవాక్కై చూస్తున్నారు. గంభీరంగా వినిపిస్తున్న శైలజ స్వరానికి కళ్ళు తిప్పకుండా ఇంకా ఏం చెప్తారా అని చెవులప్పగించి వింటున్నారు. కాబట్టి అమ్మాయిలు అప్రమత్తంగా ఆత్మస్థైర్యంతో ఉండాలి. ఇలాంటివి జరిగినప్పుడు తమలో తాము దుఃఖిస్తూ కృంగిపోతూ చావే పరిష్కారంగా ఆలోచించకుండా ధైర్యంతో అడుగులు ముందుకు వేయాలి. మనది కాని శరీరానికి మన ముఖం తగిలిస్తే మనమెందుకు శిక్ష అనుభవించాలి? సమయస్ఫూర్తితో తప్పు చేసిన ఆకతాయిల ఆట కట్టించాలి. అంతేగాని భయపడి ఆత్మహత్య చేసుకొని విలువైన జీవితాన్ని కోల్పోకూడదు. ముందు తల్లిదండ్రులకు విషయం చెప్పాలి. మీ కన్నవాళ్లు మీ క్షేమం, మీ సంతోషమే కోరుకుంటారు తప్ప మిమ్మల్ని తప్పుపట్టి మిమ్మల్ని శిక్షించరు. కడుపులో పెట్టుకొని కాపాడుకుంటారు. చేయని తప్పుకు మనమెందుకు శిక్ష అనుభవించాలి అని ముందు మనల్ని మనం ప్రశ్నించుకుంటే సగం సమస్య తీరినట్టే. అలాగే తల్లిదండ్రులు కూడా ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించడంలో నిమగ్నమైపోవటం కాకుండా ఓ కంట పిల్లలు ఏం చేస్తున్నారో గమనిస్తూ ఉండాలి. పిల్లలతో స్నేహంగా మెలుగుతూ కుటుంబ విలువలు, సమాజం పట్ల ఎలా బాధ్యత వహించాలనేది స్వీయ కట్టుబాట్ల గురించి అవగాహన కలిగించాలి. అంతేగాక సమాజం నుంచి ఎదురయ్యే సమస్యలను ఆత్మవిశ్వాసంతో ఎలా ఎదుర్కోవాలో వివరించాలి. అప్పుడే యువతలో ఆత్మహత్య ధోరణి తగ్గి పరిపూర్ణ జీవితాన్ని ఆస్వాదించే దిశగా అడుగులు వేస్తారు. ముందుగా ఈ వీడియోను వైరల్ చేసి అటువంటి ఆకతాయిలు ఎదురైతే అందరం కలిసి ఎదిరించి నిలబడదాం. ఆడవాళ్ల బలం తెలియజేద్దాం. అబలలం కాదని నిరూపిద్దాం. ఫోన్లో ఆ లఘు చిత్రాన్ని వీక్షించిన తరువాత సిరి పెదవులపై తొణికిసలాడుతున్న చిరునవ్వుని చూస్తూ తన అభ్యర్థన మేరకు ఇంటికి వచ్చి సహాయం చేసిన శైలజకు, ఇన్స్పెక్టర్ ఝాన్సీకి మనసులోనే కృతజ్ఞతలు తెలుపుకుంది సుజాత.